ఈరోజు ఈ వీడియోలో మనం ఇంట్లోనే ఈజీగా నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. నేను ఆల్రెడీ మన ఛానల్లో నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశానండి. ప్రీవియస్ వీడియోలో నేను పాల మీద తొరకని స్టోర్ చేసుకొని చేశానండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను పెరుగు మీద ఇలా మేగడ్ని వీక్ కానీ టెన్ డేస్కి కానీ నేను నెయ్యిని తయారు చేసుకుంటాను. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. పాల మీద తొరకతో కానీ ఇలా పెరుగు మీద మేగడతో కానీ టేస్ట్లో అయితే ఏమీ మార్పు ఉండదు. కానీ ఇలా పెరుగు మీద మేగడతో చేయడం వల్ల ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా అదేంటో చూసేద్దాము. ఈ విధంగా ఈ మేగడని మొత్తం మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది మొత్తం మిక్సీ జార్లో వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకా దీనిని మనం మొత్తం కోర్స్గా మిక్సీ పట్టాలి. ఇంకా మొత్తం ఇలా ఈ విధంగా అయ్యేంత వరకు మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత దీనిని ఇలా ఈ విధంగా దీని మీద ఉన్న వెన్నని బయటకు తీసుకోవాలి. ఇలా తీసిన వెన్నని మనం చల్లని వాటర్తో ఒక టూ టైమ్స్ అలా కడగాలి. మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా ఈ విధంగా కడిగిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే నెయ్యిని చేద్దాం అనుకుంటున్నామో ఇది మొత్తం ఆ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ గిన్నెలో చేద్దాం అనుకున్నా మొత్తం ఈ గిన్నెలోకి ఇలా షిఫ్ట్ చేసేసి దీనిని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద మంట అనేది మీడియం టు లో ఫ్లేమే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మరిగేటప్పుడు పొంగు వస్తుంది. మనం హై ఫ్లేమ్ పెట్టడం వల్ల మొత్తం కింద కొలిగిపోతుంది, అలానే కింద మొత్తం మాడిపోతుంది. ఇలా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని దీనిని చక్కగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం నెయ్యి అవ్వడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఇంకా ఈ విధంగా నొరగొస్తుంది. మనం ఇలా చేంజ్ అవుతున్నప్పుడు మనం దీనిని కలుపుకుంటానే ఉండాలి, లేకపోతే కింద కూడా మాడిపోతుంది. ఇంకా చూడండి వీడియోలో నెయ్యి అనేది సపరేట్ అవుతుంది. ఇంకా నెయ్యి అనేది ఇక్కడ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. మరీ నల్లగా మాడిపోవసరం లేదు. కొంచెం ఈ కలర్లో రాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఆరు నుండి ఏడు మెంతులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీనిని మనం ఇంకా ఇలా స్ట్రైనర్తో ఇలా వడకట్టేసుకోవాలి. అండి చాలా సింపుల్గా మనం నెయ్యిని ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం ఇడ్లీలో వేసుకున్న కారపొడిలో వేసుకొని తిన్నా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వన్ వీక్ స్టోర్ చేసిన మేగడకి నాకు ఇంత చిన్న గిన్నె నిండుగా నెయ్యి వచ్చింది. దీనిని మనం ఒక గాజు కంటైనర్లో కానీ ఒక స్టీల్ బాక్స్లో కానీ చక్కగా స్టోర్ చేసి వాడుకోవచ్చు. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నా వీడియోస్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి tasty and simple healthy recipes కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.